హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Simha rasi లో పుట్టిన పురుషుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాము. Simha rasi అంటే మఖ నక్షత్రంలోని అన్ని పాదాల వారు, పూర్వ ఫల్గుని అన్ని పాదాల వారు, అలాగే ఉత్తర ఫల్గుని నక్షత్రంలోని 1వ పాదం కింద జన్మించిన వ్యక్తులు Simha rasi క్రిందకు వస్తారు. అయితే Simha rasi రాశి చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహము జంతు సామ్రాజ్యానికి రాజు అయితే ఈ రాశికి అధిపతి అయినటువంటి సూర్యుడు గ్రహాలకే రాజు. సూర్యుడు మధ్యలో ఉంటే మిగిలిన గ్రహాలు అన్నీ కూడాను ఆ యొక్క సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. వీరి యొక్క ఆలోచనలు, పద్ధతి వేరే వారి కంటే కూడాను చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఎవరితో అయినా గొడవ పడ్డారు అంటే గనక ఖచ్చితంగా వీరు ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లో వీరు తగ్గరు, ఎదుటి వారే తగ్గాలి. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటారు. మనుషుల వెనుక మాట్లాడడం కానీ లేకపోతే గనక వీరు బ్యాక్ బిచ్చింగ్ చేయడం లాంటివి ఇటువంటి క్వాలిటీస్ అస్సలు ఉండవు.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
అలాగే వీరి యొక్క పనుల్లో ఎవరైనా కలగ చేసుకోవడమో, వేరే వారు వచ్చి వీరికి ఉచిత సలహాలు ఇవ్వడమో, నువ్వు ఇలా చెయ్యి అలా చెయ్యి అని ఆధిపత్యం చెలాయించడం ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. అందుకే వీరు ఏ ప్రాంతంలో పని చేసినప్పటికీ కూడాను ముందు చెప్పినట్లుగా వారి యొక్క బాస్ అలా వ్యవహరిస్తే వారికి వీరికి మధ్య విభేదాలు తలెత్తుతాయి. అలాగే వీరు ఎదుటి వారిని మాటలతోనే ఇబ్బంది పెట్టగలరు. ఎంత ఓపెన్ గా ఉంటారు అంటే గనక వీరు చేసే మంచి అయినా చెడు అయినా ఏది అయినా సరే ఎదుటి వారికి సుస్పష్టంగా అర్థమయ్యే విధంగా చేస్తూ ఉంటారు. ఎక్కడా తగ్గని మనస్తత్వం వీరిలో ఉన్న నెగటివ్ పాయింట్ గా కూడా చెప్పొచ్చును. వీరు ఎంతటి స్థాయి ఉన్న వ్యక్తులైనా, ఎంతటి పెద్దవారు ఉన్నా కూడాను ఎక్కడా కూడా వీరు అసలు కాంప్రమైజ్ అవ్వరు. ఎదుటి వారి దగ్గర ఉన్నతవంతంగా కనబడేలాగా చేసుకుంటారు. అలాగే ఎంత త్వరగా వీరికి కోపం అనేది వస్తుందో అంత త్వరగా చల్లబడిపోతూ ఉంటుంది. అలాగే వీరు చాకచక్యంగా వచ్చినటువంటి అవకాశాలు ఉపయోగించుకుంటారు. ఎదగడానికి చాలా ఆలోచనలు చేస్తూ ఉంటారు. చాలా కష్టపడుతూ ఉంటారు. ఎటువంటి అవకాశం వచ్చినప్పటికీ కూడా అస్సలు జార విడవరు. ఇక జీవిత భాగస్వామి విషయానికి వస్తే గనక మాటకు ఎదురు చెప్పే విధంగా ఉండకూడదని, సంస్కృతి సంప్రదాయాలు పాటించే విధంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. కొంతమంది మగవారిని చూస్తూ ఉంటాము. ఈ యొక్క జనరేషన్ అయినా కూడాను వారి యొక్క అర్ధాంగి చీర కట్టుకోవడానికి మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. వెస్టర్న్ వేర్ వేసుకోవడానికి ఇష్టపడరు. వీరు కూడా అలాంటి వారే. పర్సనల్ గా వీరు కూడా సంస్కృతి సంప్రదాయాలు పాటిస్తూ ఉంటారు. కావున వారి యొక్క జీవిత భాగస్వామి కూడాను అలాగే ఉండాలి అనే కోరిక ఎక్కువగా ఉంటుంది. వీరు ఎంతటి మొండివారు అంటే గనక భార్య ప్రతికూలంగా ఉంటే గనక ఆ యొక్క బంధాన్ని కట్ చేసుకోవడానికి కూడా వెనకాడరు. వీరిలో ఇది నెగటివ్ పాయింట్ గా చెప్పడం జరుగుతుంది. వీరి యొక్క భార్య ప్రేమను పంచితే గనక ఒక రెట్టు పంచితే వీరు రెండు రెట్లు పంచుతారు. కానీ వారు గనక ఎదురు చెబితే గనక అస్సలు తట్టుకోలేరు అన్నమాట. కానీ వీరు గొప్ప ప్రేమికులుగా చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇలా చెప్పలేదు. ప్రత్యేకించి Simha rasi వారినే ఎక్కువగా గొప్ప ప్రేమికులని అంటున్నారు అంటే గనక వీరు ఒక్కసారి గనక వీరిని ఎవరైనా ఇష్టపడితే తమ యొక్క హృదయాన్ని జీవిత భాగస్వామికి అప్పగించేస్తారు. జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడాను, జీవితం అంతా కూడాను ఎంతటి కష్టాన్ని అయినప్పటికీ కూడాను వారి కోసం త్యాగాలను చేయడానికి కూడా అస్సలు వెనకాడరు. మనసులో అంత ప్రేమను పెంచుకుంటారు. ప్రేమైనా ద్వేషమైనా అలాగే ఉంటుంది. ప్రేమైనా అలాగే చేస్తారు, ద్వేషమైనా అలాగే ద్వేషిస్తారు. ఒక్కసారి ఎదుటి వ్యక్తిని ఇష్టపడితే ప్రాణం ఇవ్వడానికి కూడా ఒక క్షణం కూడా అస్సలు ఆలోచించరు. కానీ వీరిలో ఇంకొకటి గమనించవలసిన విషయం ఏమిటంటే వీరు ఏదైనా కష్టపడి వీరి జీవిత భాగస్వామి కోసం తెచ్చారే అనుకోండి, వారు పడినటువంటి కష్టాన్ని చూసి మీ జీవిత భాగస్వామి నా కోసం ఇంత చేస్తున్నావా అంటే చాలు వెంటనే కరిగిపోతారు, వెన్నలాగా కరిగిపోతారు. అంటే దాని అర్థము కష్టాన్ని గుర్తిస్తే చాలు అని అనుకునే మనుషులు. లేదు జీవిత భాగస్వామి వీరి కష్టాన్ని చూసి కూడా గుర్తించి గుర్తించినట్లు చేస్తూ ఉన్నట్లయితే గనక వీరికి వచ్చే కోపాన్ని ఆపడం చాలా కష్టమనే చెప్పాలి. అలాగే వీరిలో చాలా వరకు కూడాను ఆకర్షితులయ్యే స్వభావం ఎక్కువగా ఉంటుంది. కావున యుక్త వయస్సులో వీరు ఏమిటంటే క్రషెస్ ఎక్కువగా ఉంటారు. అంటే ఎక్కువ మందిని ఇష్టపడతారు. అలాగే సంతానం విషయానికి వస్తే గనక Simha rasi లో జన్మించిన పురుషులకు మొదటి సంతానం విషయంలో ఇబ్బందులు కానీ, లేటుగా జన్మించడం కానీ, శిశువుగా ఉన్నప్పుడే హెల్త్ ఇష్యూస్ అనేది రావడం జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi లో జన్మించినటువంటి పురుషులకు తమ యొక్క సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడము, వారి యొక్క చదువును తీర్చిదిద్దడము వెన్నతో పెట్టిన విద్య కింద చెప్పడం జరుగుతుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే గనక Simha rasi వారి జాతకులు బ్లడ్ ప్రెషర్, తలకు నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశిలోని ఒక్కొక్క నక్షత్రంలో జన్మించిన వారి యొక్క స్వభావం చూస్తే గనక పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని నక్షత్రాలను జంట నక్షత్రాలు అని అంటూ ఉంటారు. ఎందుకంటే ఈ రెండు నక్షత్రాలు కూడాను ఆకాశంలో ఒక మంచం ఆకారంలో ఉంటాయి. మంచంలోని ముందు రెండు కోళ్లను మనము పూర్వ ఫల్గుని అని, వెనక రెండు కోళ్లను ఉత్తర ఫల్గుని అని అంటారని శాస్త్రం చెప్తుంది. అందుకే వీరి యొక్క స్వభావం కూడా ఇంచుమించు ఒకేలాగా ఉంటుంది. పూర్వ ఫల్గుని నక్షత్రానికి అధిపతి శుక్రుడు. గణము మనుష్య గణము. వీరు మోదుగుల వృక్షాన్ని నాటడము చాలా మంచిది. శుక్రుడు ఆధిపత్యం వహిస్తున్నాడు. కావున ఏమిటంటే గనక వీరికి చాలా వరకు అందం మీద ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. అందంగా ఉన్న వస్తువైనా మనుషులనైనా చూస్తే గనక ఇట్టే ఆకర్షితులవుతారు. పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని నక్షత్రంలో జన్మించిన వారు ఎక్కువగా స్వతంత్రాన్ని కోరుకుంటారు. వీరు ఒకరి క్రింద బతకడం అసాధ్యంగా చెప్పడం జరుగుతుంది. ఎంత కష్టపడినా రిజల్ట్ మాత్రం చాలా లేటుగా వస్తుంది. వీరికి కాస్త ఏమిటంటే కోపం కూడా ఎక్కువగా చెప్పాలి. ఆధ్యాత్మిక తత్వము, పెద్దలంటే గౌరవము, వినయము ఎక్కువ. దాంతో పాటుగా మొండితనం కూడా ఎక్కువగా ఉంటుంది. వారు నిర్ణయించుకుందే తప్పితే ఎదుటి వారు ఏది చెప్పినా వినరు. సెల్ఫ్ డెసిషన్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఈ ఉత్తర ఫల్గుని నక్షత్రానికి అధిపతి సూర్యుడు, అధిదేవత ఆర్యముడు, గణము మనుష్య గణము. అయితే ఈ యొక్క నక్షత్రాల విషయాన్ని గురించి చూస్తే గనక మకా నక్షత్రం, దీనికి అధిపతి కేతువు, జలతత్వపు నక్షత్రము, గణము రాక్షస గణము. మకా నక్షత్రంలో జన్మించినటువంటి పురుషులైనా స్త్రీలు అయినా కూడాను మర్రి చెట్టును నాటడం కానీ లేదా మర్రి చెట్టును సంరక్షించడం కానివి చేస్తే గనక దోషాలు అన్ని కూడా తొలగిపోతాయి. ఈ యొక్క నక్షత్రము ఆకాశంలో పల్లకి ఆకారంలో ఉంటుంది. ఈ యొక్క నక్షత్రం ఎంత గొప్ప నక్షత్రం అంటే గనక సాక్షాత్తు అన్నవరం సత్యనారాయణ స్వామి వారి యొక్క నక్షత్రము. ఈ యొక్క నక్షత్రంలో జన్మించిన వారికి అధికార తత్వం ఉంటుంది. అలాగే వీరి స్వభావం ఎలా ఉంటుంది అంటే గనక ఎవరి జోలికి వెళ్లరు, ఎవరైనా వీరి జోలికి వస్తే ఊరుకోరు. అలాగే తమో గుణము వీరిది, ఎక్కువగా బాధ్యత మోస్తూ ఉంటారు. నిజ జీవితంలో వీరి భుజాల మీద ఎక్కువగా బాధ్యత అనేది ఉంటుంది. ఇక వీరి అదృష్ట రత్నము అలాగే అదృష్ట రుద్రాక్ష విషయానికి వస్తే గనక ఈ రాశిలో 3 నక్షత్రాలు ఉన్నాయి కదండి. పూర్వ ఫల్గుని నక్షత్రంలో జన్మించినటువంటి వారు వజ్రాన్ని ధరించండి. ఒక శుక్రవారం తిథి నాడు మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన గావించండి. అలసందలు దానంగా ఇవ్వండి. ఉంగరపు వేలుకి బంగారంలో పొదిగిన వజ్రాన్ని ధరించాలి. అలాగే వీరు ధరించవలసిన రుద్రాక్ష షణ్ముఖి రుద్రాక్ష. ఉత్తర ఫల్గునిలో జన్మించినటువంటి వారు కెంపును ధరించాలి. ఒక సోమవారం తిథినాడు శివాలయానికి వెళ్లి శివుడికి అభిషేకాన్ని గావించండి. గోధుమలను దానంగా ఇవ్వండి. బంగారంలో అమర్చిన కెంపుని ఉంగరపు వేలుకి ధరించండి. అలాగే మీరు ధరించవలసిన రుద్రాక్ష విషయానికి వస్తే ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించవచ్చును. మకా నక్షత్రంలో జన్మించినటువంటి వ్యక్తులు వైడూర్యాన్ని ధరించాలి. ఒక శనివారం తిథినాడు మధ్య వేలుకి మీరు వెండిలో పొదిగిన వైడూర్యాన్ని గణపతి అష్టోత్తరం చేయించి ధరించండి. అలాగే వీరు ఉలవల్ని దానంగా ఇస్తే చాలా మంచి జరుగుతుంది. వీరు ధరించవలసిన రుద్రాక్ష నవముఖి రుద్రాక్ష. ఈ రాశి గురించి చూస్తే గనక ఈ రాశిని పురుష రాశి అంటారు. అలాగే స్థిర రాశి అని కూడా అంటారు. అగ్నితత్వ రాశి అని కూడా పిలుస్తూ ఉంటారు. జాతి క్షత్రియ జాతి. క్షత్రియుడు అంటే గనక రాజు అని అర్థము. శరీర భాగంలో Simha rasi గుండెను ఇండికేట్ చేస్తుంది. కొండలు, నిర్జన ప్రదేశాలు, ఎడారులు, అడవులు ఈ రాశి ప్రభావిత ప్రాంతాలుగా శాస్త్రంలో చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మొత్తం మీద Simha rasi జాతకులు పురుషులు ఎలా ఉంటారో, ఎలా వారి యొక్క తత్వం ఉంటుందో, లక్షణాలు ఎలా ఉంటాయో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.